Hello friends, welcome back to our channel. Tirumalakeni Subrahmanya Swamy Murugan ఆలయం మురుగన్కు అంకితం చేయబడిన పురాతన దేవాలయాలలో ఒకటి. ఇది తమిళనాడులోని దిండిగల్ జిల్లాలోని తిరుమలకేనిలో ఉంది మరియు మురుగన్ లేదా కార్తికేయుడికి అంకితం చేయబడింది. అతన్ని స్కంద, సుబ్రహ్మణ్య, షణ్ముఖ అని కూడా అంటారు. ఈ ఆలయం కోసం ఈ ఆలయం కనీసం వెయ్యి సంవత్సరాల నాటిదని నమ్ముతారు. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే దీనికి రెండు అంచెల నిర్మాణం ఉంది. కరందమలై కొండపై అటవీ ప్రాంతంలో ఉన్న ఈ ఆలయాన్ని పాండ్యరాజులు నిర్మించారని నమ్ముతారు. నివేదిక ప్రకారం ఇది అడవిలో ఒక గుడిసెలా నిర్మించబడింది. కాలక్రమేణా అది క్షీణించింది మరియు మురుగన్ యొక్క అసలు విగ్రహం పాతి పెట్టబడింది మరియు మట్టిలో కలిసిపోయింది. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కృపానంద వారియార్ ఆలయ పునరుద్ధరణ బాధ్యతలు స్వీకరించారు. మూల విగ్రహం ఖననం చేయబడినందున ప్రధాన దేవతకు కొత్త విగ్రహాన్ని తయారు చేసి పాత విగ్రహాన్ని ప్రతిష్ఠించిన చోట మండపాన్ని నిర్మించారు. ఇంకా దానిపైన ఒక ఆలయాన్ని నిర్మించారు. ఇది రెండు అంతస్తులలో రెండు విగ్రహాలను స్థాపించి రెండు అంచెల దేవాలయంగా మారింది. ఆలయంపై స్వామికి అభిషేకానికి ఉపయోగించే నీరు దిగువ నేలపై ఉన్న స్వామికి కూడా ప్రవహించే విధంగా దీన్ని నిర్మించారు. పాండ్యరాజులు నిర్మించిన మురుగన్ ఫోటోలు మరియు కృపానంద వారియా నిర్మించిన ప్రారంభ నిర్మాణం ఆలయంలో ఉంచబడ్డాయి. కాకుండా మురుగన్ భార్యలు వల్లి మరియు దైవనై ఆలయంలో అతని పక్కన లేరు. బదులుగా వాలి తీర్థం ఒక ప్రసిద్ధ మలైకేని రూపంలో కొండ మధ్యలో ఉంది. కొండలోని ఒక బుగ్గ. మౌనగురు స్వామి అనే సాధువు ఇక్కడ జీవ సమాధిని పొందారు మరియు అతని కోసం ప్రత్యేక మందిరం ఆలయంలో ఉంది. సాధారణంగా భక్తులు ఆలయానికి చేరుకోవడానికి మెట్లు ఎక్కాలి. ఈ ఆలయంలో భక్తులు స్వామిని చేరుకోవడానికి దిగాలి. దీనిని కిల్పల్లని అంటే పళని క్రిందకి ఆలయం అని కూడా పిలుస్తారు. స్కంద షష్ఠి, వైకాసి విశాఖ, చిత్ర పౌర్ణమి మరియు తైపూసం వంటి పండుగలు ఈ ప్రాంతంలో అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.